చలో మామ, ఇప్పుడు అసలైన team India playing 11 ready అవుతుంది. జింబాబ్వే తోటి సిరీస్కి ఫస్ట్ 2 టీ20లకు T20 world కప్లో ఆడిన ఆ ముగ్గురు ప్లేయర్స్ అందుబాటులో లేకుండే. అయితే ఇప్పుడు ఆ ముగ్గురు ప్లేయర్స్ టీం తోటి కలిసిర్రు. దీంతో ఇప్పటి వరకు టీంలో ఉన్న ముగ్గురు ప్లేయర్స్ని పక్కన పెట్టి ఆ ముగ్గురు ప్లేయర్స్ని ప్లేయింగ్ 11లోకి తెస్తున్నారు. మరి టీంలోకి ఇన్ అయ్యే ఆ ముగ్గురు ఎవరో, టీం నుంచి అవుట్ అయ్యే ఆ ముగ్గురు ఎవరో తెలుసుకుందాం. First Yashasvi Jaiswal. Jaiswal opener, left hander. So Jaiswal entry ఇస్తే ఎగ్జిట్ కావాల్సింది అభిషేక్ శర్మనే. బట్ abhishek sharma లాస్ట్ మ్యాచ్లా కిర్రాక్ సెంచరీ బాధిండు. అట్లాంటి ఆటగాన్ని టీం నుంచి తప్పించడం అయితే నిజంగా బాధాకరమే. అయితే Jaiswal టీంలోకి ఎంట్రీ ఇచ్చిన abhishek sharma కూడా టీంలో ఆడేందుకు ఒక్క ఆప్షన్ ఉంది. ఆ ఆప్షన్ ఏందో ప్లేయింగ్ 11 గురించి మాట్లాడేటప్పుడు చూద్దాం. ఇక second player Sanju Samson. Sanju Samson keeper కాబట్టి ఆటోమేటిక్గా Dhruv Jurel ని పక్కన పెట్టి Samson ని ప్లేయింగ్ 11లోకి తెచ్చేస్తారు. ఇక్కడైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక నెక్స్ట్ shivam dube. shivam dube టీంలోకి ఎవరి స్థానంలో రావాలి? రియాన్ పరాగ్ స్థానంలోనా, లేదంటే సాయి సుదర్శన్ ప్లేస్లోనా? ఈ ఇద్దరిట్లా ఎవరినో ఒకరిని పక్కన పెట్టి Dube Entry అయితే పక్కా. ఇలానే జరిగితే team India playing 11 ఎలా ఉండబోతుంది? ఒకవేళ అభిషేక్ శర్మని టీంలోకి తెస్తే ఆ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందో చూద్దాం. First team A playing 11: Shubman Gill captain, Yashasvi Jaiswal, Ruturaj Gaikwad, Rinku Singh, Shivam Dube, Sanju Samson keeper, Riyan Parag or Sai Sudharsan, Washington Sundar, Ravi Bishnoi, Avesh Khan, Mukesh Kumar. ఇది చివరి T20Iలా అద్భుతమైన సెంచరీ చేసిన abhishek sharma లేకుండా టీమ్ ఏ. మరి అభిషేక్ శర్మకి ప్లేయింగ్ 11లో చోటు కల్పిస్తే ఆ టీం ఎలా ఉండబోతుందో చూద్దాం. టీమ్ బిలో first openers Yashasvi Jaiswal, Abhishek Sharma. అదేంది ఓపెనర్స్గా ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్స్ అంటే ఇద్దరు రైట్ హ్యాండర్స్ ఇన్నింగ్స్ను ఓపెన్ చేస్తున్నప్పుడు ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్స్ ఓపెన్ చేస్తే తప్పేముంది చెప్పండి. So openers Abhishek Sharma, Yashasvi Jaiswal. ఇక థర్డ్ పొజిషన్లో Shubman Gill. ఆ పొజిషన్లో ఇంతకుముందు గిల్ ఆడిండు, so no problem at all. ఇక నెక్స్ట్ గైక్వాడ్, rinku singh, shivam dube, Sanju Samson. ఇక ఆ తర్వాత రియాన్ పరాగ్, సాయి సుదర్శన్లలో ఒకరిని ఆడిస్తారు అని అనుకున్నాం కదా మామ. ఇప్పుడు అభిషేక్ శర్మని ప్లేయింగ్ 11లోకి తీసుకోవాలనుకుంటే మాత్రం ఈ ఇద్దరిని టీం నుంచి పక్కన పెట్టాల్సిన పరిస్థితి. ఇలా అయితేనే సూపర్ సెంచరీ చేసిన అభిషేక్ శర్మని టీంలోకి తీసుకురావస్తుంది. ఆ తర్వాత వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయి, ఆవేష్ ఖాన్, ముఖేష్ కుమార్. ఇది మామ without Abhishek, with Abhishek teams. మరి మీరు ఏ ప్లేయింగ్ 11 పర్ఫెక్ట్ అనుకుంటున్నారు? టీం ఏనా, టీం బీనా? కామెంట్ చేయరు మామ. ఇక ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ. ఇక ఈ వీడియో ఇచ్చినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you, thank you మామ.